చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ మనము మనకున్నటువంటి నారుమడిలో రావడం జరిగింది. ఈ నారుమడి మొత్తం ఎరుపు రంగులోకి మారినది రైతు మిత్రులారా. ఈ ఎరుపు రంగులోనికి మారినటువంటి నారును మనం పచ్చగా చేయడానికి కొరకు ఇక్కడ చిలామిన్ను తీసుకురావడం జరిగింది. చిలామిన్ ప్లస్ అని ఉంది. ఇది అన్ని రకాల కూరగాయలు, వాణిజ్య పంటలలో దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఇది చిలామిన్, దీంట్లో చీలేటెడ్ జింక్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి మిత్రుల, ఇది 50 గ్రాముల ప్యాకెటు. ఇక్కడ నేను 2 బ్యాగుల 10 కిలోల ఈ 2 బ్యాగులు వడ్లు పోయడం జరిగింది ఒక ఎకరం కొరకు. దానికి స్ప్రే కొట్టడానికి కోసం ఇక్కడికి రావడం జరిగింది. నారు మరి మొత్తం ఎరుపు రంగుగా మారింది. ఈ ఎరుపు రంగుగా మారిన దాన్ని మనం తొలగించాలి. ఆ నారు మడి అనేది ఆకుపచ్చ రంగులోనికి రావాలి అంటే మనము ఈ చిలామిన్ ప్లస్ను స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇందులో చీలేటెడ్ జింక్ అనేది ఉంటుంది. జింక్ లోపాలు ఏమైనా ఉంటే ఆ లోపాల ద్వారానే నారుమడి అనేది ఎరుపు రంగులోనికి మారుతుంది.
ఆ జింక్ లోపం వలనే నారు అనేది ఎర్రగా మారినది. ఈ ఎరుపు రంగును మనం పోగొట్టడానికి కొరకు మనము ఈ చీలేటెడ్ జింక్ను తీసుకురావడం జరిగినది.
ఈ చిలామిన్ చీలేటెడ్ జింక్ 50 గ్రాముల ప్యాకెట్ను మనము ఒక స్ప్రే పంపు లేదా 2 స్ప్రే పంపులుగా చేసుకొనవచ్చును. చూడండి మిత్రులారా, నారు ఎక్కడెక్కడ ఎరుపుగా ఉందో అక్కడ అక్కడ మీరు ఈ విధంగా స్ప్రే చేసుకోండి. నారు మడిలో ఎరుపు లేదా పసుపు రంగులోనికి ఉన్నట్లయితే వాటిని తొలగించడానికి ఈ చిలామిన్ చీలేటెడ్ జింక్ అనేది చాలా సూపర్గా పనిచేస్తుంది. వరి ఎరుపు రంగులో ఉన్నప్పుడు లేదా పసుపు రంగులోనికి మారుతున్నప్పుడు ఈ చిలామిన్ ప్లస్ అనేది స్ప్రే చేసుకుంటే మనకు 3-4 రోజులలో నారు అనేది యాస్టీజ్గా ఆకుపచ్చ రంగులోనికి మారడం జరుగుతుంది. జింక్ లోపం సవరణకు మంచి పద్ధతి ఈ చిలామిన్ ప్లస్. ఇందులో చీలే.